దో పోయి మిన్న కాడ పోయి మిన్న స్టాండ్ పెరుకుపో.
నాకు అలర్జీ వచ్చింది.
పడతావా ఆలే పైకి.
నాకు అలర్జీ వచ్చింది. అలర్జీ వచ్చింది. గుడ్డలు వస్తాయి, అలర్జీ. నాకు అలర్జీ ఉంది.
సరేలే, ఉంటా వాళ్ళే, మంచిదే కదా.
తీపోరా వీడియో తీపు. వాళ్ళు నడిచొస్తుంటే తీపు.
అది తిప్పు, అది తిప్పుతున్నా.
అది కాదు రీ. పక్కన రారే.
ఈ రోజే అలా.
రెండు వేలు ఇచ్చేది.
ఆ మనిషి మనిషి
రాలే, లారీ పోయిండు, లారీ పోయిన పెద్ద లారీకి.
లెక్క పడేయచ్చా? ఏం మెంటల్?
అదే పెద్ద వంద రూపాయలు చల్లని ఇరవై రూపాయలు.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో.
రే చూడు, ఇటు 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 నేను
బొమ్మలు పెట్టి
అన్నా.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బొమ్మలు పెట్టి
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి చేత పోటీలోనా.
బొమ్మలు పెట్టి.
పద్నాలుగో జత బయలుదేరి రావాలా.
వాటర్కి వస్తారు వాళ్ళు వచ్చినప్పుడు అటు పక్క ఇద్దరు కేకలు వేస్తున్నారు వాళ్ళు.
రఫీ గారు ఇసుకపల్లి, గజ్జల రితీష్ కుమార్ గారు పుసలూరు వారి జత బయలుదేరి రావాలా.
వెనక్కి రండి.
గొడుగు దొరికింది. ఆహా, అబ్బా
వచ్చిరి.
కొట్టాదు. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సెంటర్ అయినా స్టేట్ అయినా
ఉదయకుమార్
పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా సమానా నేను దిగనంత వరకే. Once step in, history repeat. తగ్గేదేలే. పుష్ప
బరే
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. పులి బోన్లో ఉన్నప్పుడు పచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగుతే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం.
ఇటు వచ్చినప్పుడు ఆడ అటు వచ్చినప్పుడు ఆడ
ముందర మూట ముసలి ఎరుకుల మూట కాదు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆహా! కేక దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. సీమ టపకాయలు పేల్తనైపో. అబ్బా,
పోరాట
దెబ్బలు కొట్టినప్పుడే నడుస్తుంది, దెబ్బలు కొట్టేటప్పుడు తగ్గించుకుంటుంది.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో సమానంగా ఉన్నాయి. జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బాబాయ్ బాబాయ్ ఇటా
వాళ్ళం కూడా
బాబాయ్ ఇది బాగా దూరం పడుకోండి.
ఇక కొట్టి వాళ్ళు ఎప్పుడే కొట్టారు అంతే.
चिच्चा जगू चौदह जो हमारा वो बच्चे को पहला जब मुंडा मेरे बेटे खाना नहीं मालने के उठा को हम चौदह से तो कहीं तागी थे वो बच्चे को।
వాడు మారుతూ ఉన్నావు.
ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
మళ్ళీ ఇది కవర్ చేస్తా. అదే ఇక్కడ వచ్చినప్పుడు కవర్ చేస్తాను, ఇక్కడ లేనిపోతుంది. ఇప్పుడైనా ఇదే కొట్టొచ్చురా బాగా.
ఆహా!
చూడు ఎట్ట పడుతుంది అది చూడు, చూడు ఎట్ట పడుతుంది.
ఏడు రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కొట్టాలి, నూట యాభై కొడితే కానీ పవర్ పది సెకండ్ కొట్టాలి. రావాలి, ఇడికి రావాలి గట్టిగా. ఆపకూడదు, ఆపకూడదు, ఆపకూడదు.
ఆ! కేక! హా, హా, హా. ఏయ్!
మక్కి కొడితే కింద పడితే మక్కి నరం పట్టుకుంటే ఇంకా ఏం ఎత్తు కదలదు.
కేక! హా!
నీకు
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారి జత కన్నా జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు.
మేడ మీద బరువు
పైకి బాగా వస్తుంది.
ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే పది ఈ యొక్క పది తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆ పద్నాలుగో నంబర్ వారు బయలుదేరి రావాలా?
ఇంకా మూడు అయినా ఇంకా.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారి జత కన్నా. ఆహా కేక! ఆహాహాహాహా.
ఆహా. ఏయ్! చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం సిగ్గుంది, దానికి లెక్కుంది. నేను సింహం లాంటానే, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. ఎవరు వారికి మీరు అవకాశం పెద్ద నేను కరెక్ట్ పొద్దున్న నుంచి పొద్దు తిరుగుతున్నా, పెద్ద మనిషిగా ఉన్నావే, కరెక్ట్ నువ్వు? ఏందయ్యా ఎవరైనా పిల్లలు పోతుంటే చెప్పాలి పోయి నువ్వు వాళ్ళు తిరుగుతావు పొద్దు కాడి కాడికి.
अभी अच्छे लगे अभी सब
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అన్నా నాయనా నువ్వు ఎదురుగా బీడి కొడతాడు నిలబడాడా, లైవ్లో పడతావు.
పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా?
అరే
ఈ గొలుసుగాడే పోతుంది టైం అంతా. ఈ ఆట ముప్పై ఐదు సెకండ్లు పట్టింది. ఆహా మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. మేము తలుచుకుంటే అవతలకి పోలే. అబ్బ తలుచుకో. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
సురేష్ అన్న హాయ్ అన్న. సురేష్ అన్న హాయ్ అన్న.
ఆహా!
వెనక్కి వెనక్కి
తొక్కి మారదిస్తారు. ఐదు నిమిషాలు. ఆహా! కేక! ఆహా!
మంచిగా
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఛార్జింగ్ ఛార్జింగ్
జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు కొండపల్లి వారి వారి జత పోటీలో ఉన్నాయి.
నాలుగు తీసుకురా ఛార్జింగ్.
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి నాలుగు నిమిషాల సమయం. అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నలభై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ వెనకలున్నారు ఇంకా. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. ప్రవీణ్ కుర్రడా అంటే మనం మూడు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అన్న వెనక్కి జరగండి జరగదు. పైల పైల పెట్ట.
అప్పన్నాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటే రెండు నిమిషాలు. వాడమ్మ మొగుడంటే ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతారు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నూట యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే చాలీస్ హజార్ రూపాయలు. కట్ట కట్ట కట్ట. వంద రూపాయల కాగితాలు అయితే నాలుగు కట్టలు పెన్ను కట్టలు. కానీ వెనకల నాలుగు గొల్లపల్లి చంద్ర మామూలు గారు నాలుగు రూపాయలతో సమానం. ఆ ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, నూట యాభై తన వెనకాల జనాలు ఆగండి. మన ముప్పై సెకండ్లు ఆపు, మన జనాలు కదలండి. ఇరవై సెకండ్లు ఆగండి, జనాలు ఆగండి.
ఆయన
సమయం పూర్తయినది. అనిల్ పూర్తి ఎక్కిందా?
చదివింది తర్వాత లాస్ట్ కార్డు తీయాలరా అన్ని.
శ్రీ వెదురుపాక విజయ జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరం అనగా పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
గొడుగు పట్టుకో, గొడుగు పట్టుకో.